హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు వంకాయ ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు అందరూ నాట్లేసే సమయం కదండి. నాట్లు వేయడానికి వెళ్ళేటప్పుడు ఎక్కువ మంది ఇదే కర్రీ తీసుకొచ్చే వాళ్ళండి. వాళ్ళ దగ్గర తెలుసుకొని మరీ చేస్తున్నానండి. వంకాయ ఎండు చేపల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లంగా కారకారంగా మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని ఒక 3 పావుల ఆయిల్ పోసుకొని అందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగే విధంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కడిగి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలని వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల వంకాయ అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఇవి ఉడికేలోగా మనము చేపలను ఎలా కడుక్కోవాలో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, వీటిని నెత్తళ్ళు అంటారు. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎంత తెల్లగా ఉన్నాయో చూసారా? మా దగ్గర సముద్రం ఉంటుందని మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదండి. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవండి. ఇక్కడ మనకి వంకాయలు మెత్తగా అయిపోయాయి, అంటే ఉడికిపోయాయి. అందులో మనం కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు, కట్ చేసుకున్న ఒక టమోటా, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఉప్పులో కారం ఉంటుందండి, అందుకోసమని ఉప్పు తగ్గించేసుకుంటున్నాను. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కొంచెం ఎక్కువ ఉప్పు తినేవాళ్ళు అయితే కొంచెం తర్వాత చూసుకొని వేసుకోండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఉప్పు కారాలు వంకాయకి చేపలకి పట్టే విధంగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేలోగా నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ పులుసు వేసుకుంటున్నాను. మనకి వంకాయలు ఉడికిపోయాయి కాబట్టి వాటర్ చూసుకొని వేసుకోండి. నాకు ఇక్కడ కర్రీలా ఉంటే సరిపోతుందండి, మరి పులుసులాగా అవసరం లేదు. అందుకే నేను వాటర్ తక్కువగా వేసుకున్నాను. మీకు పులుసులా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఉప్పు కారాలు సరి చూసుకొని 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. నేను పక్కన చూపిస్తున్నాను వేరే గ్యాస్ పైన పచ్చిమిర్చి వంకాయ వండుతున్నానండి. ఇందులో చేపలు వేయకుండా వండుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకు కర్రీ ఎక్కడి వరకు ఉడికిందో చూద్దామండి. ఇది అయిపోవచ్చింది వంకాయ కర్రీ. కొంచెం వాటర్ ఉంది, దగ్గరికి అయిపోతే దీన్ని దించేస్తాను. మన చేపల కర్రీ చూద్దాము. చూడండి, ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంక ఇంతేనండి. ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో అలా రెండు గట్టిలు వంకాయ ముక్కలు వేసుకొని తింటే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.